ప్రైజ్ the lord అండి అందరికీ, యేసుక్రీస్తు నామంలో శుభములు. అయితే ఈరోజు శనివారం, ఈ వీడియో ఎప్పుడు వస్తుందో మరి తెలియదు కానీ ఈరోజు ఎందుకు వచ్చామంటే మరి మేము వర్క్ చేపిస్తున్నాం కదండి, చర్చ్ వర్క్. మరి చాలా వర్క్ చేసాం ఈ మే నెలలో. ప్రహరీ గోడ కట్టడం, అలాగే మరి గ్రిల్స్ పెట్టించడం, పక్కన రేకుల షెడ్ వేయడం, మరి వాటికి పెయింటింగు, అలాగే ఇన్వర్టర్. ఈరోజైతే ఇన్వర్టర్ ఫిట్ చేస్తున్నారండి, కరెంట్ వర్క్ చేస్తున్నాం కొంచెం. ఇలా చాలా వర్క్లు అయితే మేము ప్రతిదీ కూడా మరి Messiah Swaram చర్చిలో జరిగే ఛానల్లో కూడా మేము పెడతాం జరుగుతుంది. ఈరోజు ఇన్వర్టర్ ఫిట్టింగ్ జరుగుతుంది, అందుకే రావాల్సి వచ్చింది. ఇంకొంచెం వర్క్ ఉందండి, కొత్తగా తీసుకున్న ఆ స్థలం ఉంది కదా, అది కూడా ఒక దడిలా కట్టేసి మరి అది కూడా అయిపోతే కనుక మాకు కంప్లీట్ అయిపోతుంది ఇంకా చర్చ్ వర్క్ అంతా కూడా. మరి దేవుడి మహాకృపను బట్టి మీ అందరి యొక్క ప్రార్థనలు, మీ యొక్క ఆశీర్వాదాలు, మరి ఈ వర్క్ అంతా మేము చేయగలుగుతున్నాం. అందుకే మీకు అప్డేట్ చేస్తున్నాం కూడా, ప్రతిదీ కూడా ఇక్కడ జరిగే ప్రతి వర్క్ను కూడా మేము అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు సంజు రాజు వాళ్ళు రాలేదండి, ఎందుకంటే వాళ్ళకి చాలా పెండింగ్ వర్క్ ఉంది. మరి వాళ్ళు వర్క్లో ఉన్నారు, కొంచెం బిజీగా ఉన్నారు. ఇక్కడున్న కొంచెం వర్క్కి మరి మేము సరిపోతాము, తక్కువ మందే వచ్చాము. మరి మేము అది శుభ్రం చేయడం మరి కొంచెం బాగా ఎంత వర్క్ ఉంటుందో మీకు తెలుసు. పెయింటింగ్ జరిగాక, పెయింటింగ్ జరిగింది మొన్న 2 రోజులు. మరి అదైతే నేను రాలేదు కానీ మరి హేమంత్ మహర్షే ఇద్దరు చూసుకున్నారండి దగ్గరుండి. మరి అంతా క్లీన్ చేయాలి, మరి అలాగే ఇన్వర్టర్ ఫిట్టింగ్ చేయాలి, ఇవన్నీ కూడా ఈరోజు చేపిస్తాము. ఈ వర్క్ అంతా మీకు మేము అప్డేట్ చేస్తాము. Thank you Jesus, praise Lord.
6 ఫీట్లు ఇవ్వాలి.
5 ఫీట్లు ఇద్దాం.
ఆ చివరి ఫీల్డ్
సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మెసేజ్ ఖచ్చితంగా లైట్లు కావాలి. అట్లా లేకుండా డల్గా ఉంటుంది. ఓకే.
రెండు ఫ్యాన్స్కి ఒక స్విచ్ ఇచ్చారు కదా, అది ఇంకా అంతేనా?
అంతేనండి.
అది
ఇంకా ఆప్షన్ లేదండి. అది అసలు అట్లా ఇవ్వకూడదు. మరి ఆయన ఎందుకు ఇచ్చాడు నాకు అదే అర్థం కాదు.
మా టైం అది.
కానీ ఎవరండి, ఎవరు అర్థం చేశారండి ఇది?
తెచ్చేసేవాడు.
ఎవరు చేశారు?
ఇద్దరు కానీ
పెట్టేస్తాను ఎవరు?
అంకుల్ షాప్ ఉంది కదా, అక్కడ ఉంటే ఒక ఆయన తాగి ఆయన పేరు ఏదో ఉంది
ఆయనండి. అబ్బో,
ఏ చెప్పాడు,
డిప్లొమా చేశాడంటండి ఆయన. అబ్బో.
ఆయన పేరేంటి?
ఆగు, కుర్చీ వేసుకొని చేస్తాను.
ఆడ పడుకున్నాడు అమ్మాయి, ఆయన మూల పడుకోబెట్టేసి అప్పుడు ఈ డబ్బాలు ఇగో ఇది కూడా ఖాళీ చేసి ఇవన్నీ మీరు నీళ్ళలో కూర్చొని తోముకోండి.
సరే ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకుని ఒక్కొక్కటి ఒక ప్లేట్. అందుకే.
ఏం పెట్టలేదు, ఇవన్నీ కడిగేద్దాం, అయిపోద్ది తొందరగా.
ఎండ వస్తుంది ఎలాగో
ఆరబెట్టేసుకుని మళ్ళీ పోసేసుకుందాం.
సర్పేసి ఎండిపోతాయి అవి కూడా. ఎండపైన కొంచెం లోన పడేయచ్చు. ఇగో
బాగానే.
మోషే ఎక్కడున్నాడు? సరే ఉండులే, వర్క్ ఉంటే ఉండు. గుర్తు పెట్టుకో, రేపు ఎట్టి పరిస్థితుల్లో ఈ డ్రమ్ము ఆంటీ బండ.
బండకు.
సరే వద్దులే, ఈ డ్రమ్ము వదిలే, రేపు నెక్స్ట్ వారం తీసుకెళ్ళచ్చు.
బండ
మనం వాటర్ టిన్నులు ఆంటీ బండ తీసుకెళ్ళిపోవడం.
వాటర్ మనం తీసుకెళ్ళిపోయాం.
తీసుకెళ్ళా వాటర్ టిన్నులు ఎన్ని?
తీసుకెళ్ళాము, నాలుగు తీసుకెళ్ళాం మనం.
అవునా సరే. అయితే హేమంత్ ఇప్పుడు ఒక వాటర్ టిన్ను కానీ ప్రస్తుతానికి ఉన్నాయిగా.
హేమంత్, ఇవేవి క్యాలెండర్స్ ఇవ్వ నాకు.
ప్రస్తుతానికి ఉన్నాయమ్మా.
ఏం చేస్తున్నావు జాయ్?
హాయ్ చెప్పు అమ్మకంటే, హాయ్ చెప్పు. ఏ సున్నది. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈరోజు చర్చ్లో పెయింటింగ్ అది వేశారు కదా, సామాన్లు అవి సర్దడానికి వచ్చాము ఈరోజు.
పోతుంది పోతుంది,
ఆ రోజైనా పెయింట్ వాళ్ళు ఉన్నప్పుడే మేము వాళ్ళు అలాగే చెప్తారు పోతుందని, టైం పట్టిద్ది కదా మనకి.
తర్వాత పోతుంది, మీకు ఏం కాదు, పోతుందమ్మా. అంటే అప్పుడు నీళ్ళు బాగా తడిగా ఉంది, ఇప్పుడు కూడా వచ్చేస్తున్నాయి బయటికి నీళ్ళు.
ఏ పేపర్లు పడిపోద్ది అనుకో, తీస్తే రుద్ది రుద్దుతుంది.
పీస్తో రుద్దితే తొందరగానే పోతాయి. ఆ స్టీల్ పీసే తొందరగా పోద్ది.
ఆ రూమ్లో టైల్ నిండా చేశారు, తుడిచానండి. ఏమన్నా తుడిచాను అప్పుడు.
నాకు.
జాయ్, ఏం చేస్తున్నావు? రోడ్డు అంక చూస్తున్నావా? నిన్ను వదిలేశారా మీ మమ్మీ వాళ్ళు? అయ్యో ఏంట్రా? ఏంటి మీ మమ్మీ వాళ్ళు వదిలేసి నిన్ను అంట్లు తోముకుంటున్నారు కదా?
నాకు వెళ్ళడం రాదు. నాకు ఇవ్వండి వాటర్, నాకు అడిగి జాయి
ఉండు. పోతున్నా పోతున్నా మామగారు.
ఇదిగో పెరగన్నం, పెరగన్నం, ఇదిగో పెరగన్నం.
చిన్న పెరగాను పెరగాను మమ్మీ. చిన్నది చిన్న ముద్ద చిన్న ముద్ద చిన్న ముద్ద ఎత్తుకుంటా మామ కదా చిన్నది.
అదే వెళ్ళిపోయి ఇంకా పో. ఈ అన్నం కొంచెం పక్కకు తీసి తర్వాత పెరగన్నం పెట్టేస్తారు కొంచెం. అంతే. అన్నం ఉంచు తర్వాత పక్కన తీసి పెరగన్నం పెట్టచ్చు మళ్ళీ వాళ్ళకి. కొంచెం అయ్యో పెరుగు ఏం కాలేదు.
ఫోన్ కోసం
చర్చిలో అన్నప్పుడు ఇంటిలో ఎలా తెలియదు, చర్చిలో అన్నప్పుడు నాన్న అంటది.
గౌరవంగా పిలువు.
నాన్న
క్లాస్ తీసుకుందాం అనుకున్నా కానీ అక్కడ అసలు ఏంటి సంగతి?
బ్యానర్ ఎలా
ఎలా మాట్లాడాలి ఏంటి అసలు, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా డీల్ చేయాలి.
పైకి వెళ్ళిపోయింది అనుకో, ఇప్పుడు అమ్మగారు నన్ను తంతారు. ఇదిగో
లేదా అయిపోయింది.
ఇదిగోరా,
అడైలు అక్క దగ్గరికి
తినబోతే నేను తినేస్తా.
ఎక్కడ?
స్టాక్ చూపించానా? ఒకటేమో
ఆగరా.
ఇక్కడ ఫ్యాన్ స్విచ్ దగ్గర ఒకటి ఉంది.
ఈ జాయిగడు మా అంత.
ఎంత ఉంటుందో అది అసలు.
మగ ఇంకా చిన్నదా? చీకంటున్నది.
కట్ చేసి వదలమన్నారుగా.
చేయమంటే అట్టయితే అని కాదు. రావాలి మొత్తం కింద.
సరిపోద్దా?
ఇంకో చేస్తున్నాను.
గాలి బాగా వేస్తుంది.
నేనేమనిపిస్తుంది అలాంటప్పుడు మీ ఆయన బాగా కొంచెం ప్రాక్టీస్.
ఆపు ఆపు. ఈ కూడా యువతలు పెట్టు అరుణ, యువతలు పెట్టు, ఇటువైపుకి, ఇటు ఇటు ఇటు, ఆ కుక్కలు ఉన్న చోట పెట్టు.
ఇక్కడ పెట్టినామా?
ఇక్కడ ఇక్కడ అవి ఉన్న చోట పెట్టు, ఎందుకంటే ఒక్కటే చోట వేస్తే మళ్ళీ తింటాయిలే అవే. అడ్జస్ట్ అవుతున్నాయి ఆ రెండు కుక్కలు పర్లా. ఇంతకు ముందు ఒకటి ఉండేది, అదైతే అసలు తిన్నిచ్చేది కాదు.
నీళ్ళు పోస్తారా ఏంటి? కలుపు కలుపు, నువ్వు కలుపుతాను.
టాపీతో కలపరావు, పారతో కలప.
కలుపు అయితే ఇగో కలిపేసి దాంట్లో తెరకోటి పారతో ఇలా వేసి దాంట్లో ఇసిరే. ఏంటి అది? ఏం కలుపుతుంది? పులిహోర కలుపుతున్నట్టు కలుపుతున్నా అక్కడక్కడ.
ఆగు, ఎగిరిపోద్ది సిమెంట్.
ఆహా, ఓ
ఓవరాక్షన్ చేయకు నువ్వు. ఏంట్రా నీ బాధ?
ఏంటి అక్కడక్కడ కలుపుతున్నావు ఏంటి?
దీంట్లో ఏదో
వాడు కలుపుతాడంట బావా అంటాడు,
మొత్తం అక్కడ దాకా వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇటు రావాలి.
ఏది
అలా ఇగో ప్లేట్ మూత
ఓకే, నీకు
వాడు కూడా అది పట్టుకుంటాడు చక్కగా.
అన్నా
సౌండ్ చేస్తున్నావు. ఆ సౌండ్కి ఒకలా ఉంది.
కలవాలి అది.
కావాలని కావాలని ఇంకా ఎక్కువ సౌండ్ చేస్తావు.
కావాలని కాదు, ఇదిగో చూడు, అదిగో చూడు, పోనీ నా
కింద గీతలు కూడా పడిపోతుంది.
ఫ్లై మీద అలాగే వస్తుంది.
అదిగో అదిగో.
రోజు అది పెడుతుంది పోత మొత్తం ఆయిల్ పెట్టి.
కాఫీ తీసుకు.
కాఫీకి రాదు కందరు.
అంటే దాని దగ్గర వస్తుంది. ఇది చూడండమ్మా దగ్గర.
ఏయ్,
ఇన్వర్టర్ దగ్గరికి వెళ్ళాడు.
అసలు నీకు భయం ఉందా?
ఆడికి చెప్పు అసలు అర్థమైనట్టు.
భయం ఉందా?
వెళ్ళకూడదు జాయ్, వెళ్ళకూడదు, ముట్టుకోకూడదు.
ఏడుస్తావా? నుంచో ఎత్తుకోమాకండి, ఎత్తుకోమాకండి.
రాస్తాం.
నాలుగు
నువ్వు పట్టుకోకరా అని చెప్పా.
పడిపోతావు జాయ్. ఈ పక్క వేయాలి, ఈ మూలకి వేయాలి, ఈ మూలకి వేయాలి కిందకి. మళ్ళీ మనం కాపాడుతుంది ఓన్లీ కంకర లేకుండా సిమెంట్ ఇస్తా.
ఇంకా దాని హైట్ వెళ్ళిపోయిందేమో.
ఏంటమ్మా ఎంత సన్నగా ఉన్నాయి బియ్యం మంచిగా.
స్మెల్ కూడా వస్తుంది. చాట్ ఎక్కడ ఉందో కంట్రోల్ కదిలిపోవాలి.
ఒరే నువ్వు అలా వెళ్ళి అందులో పడిపోతారా, నాకు అర్థమవుతుంది. అసలు ఎందుకు అలా వెనక్కి వెళ్తున్నావు, ఇట్లా నువ్వు?
లే కుక్కలాగా లఘు నుంచున్నావు రెండు కాళ్ళు మీద అటు ఇటు వేసుకొని.
అటు వెళ్ళు, అటు వెళ్ళు.
వెనకాల. అలా కాదు. స్లో స్లో లే.
సీనియర్ వచ్చింది తప్పుగా నువ్వు.
పక్కన అసలు పక్క జరుగు.
ఏదో పెనం మీద నీళ్ళు వేస్తున్నట్టు ఉంది నాకు.
మగ్గు మగ్గు తీసుకుంటే.
మగ్గు రాదా?
ఏ లే.
ఇది ఎలాగే కడిగేది తెలుసా నీకు ఆ విషయం?
ఇది టీవీ.
సరే, ఆ నీళ్ళు ఇటు రాకపోతే అప్పుడు చూద్దాం.
రాదు.
సరే అయితే నుంచి అలా కొట్టుకుంటారు, మళ్ళీ ఏసీ బిగించి అదేదో మళ్ళీ అంటారు.
నాకు రాదు. నేను ఇప్పుడు అసలు సిమెంట్ పని చేస్తున్నాను.
అది ఇప్పుడే చేసి సిమెంట్ పని మరి చేస్తున్నాను అంటావు మళ్ళీ. జాగ్రత్త కాకపోతే
ఇక్కడే అంత సిమెంట్ పోసారు ఇది కావాలనమ్మా.
అంటే నువ్వు ఖర్చు తెలియదు మాకు, అందుకే అనుకోవచ్చు.
అక్కడ ఉంది ఫాస్ట్.
వెనకాల
వెనకాల తర్వాత కలుగుతాం, ముందు సిమెంట్
వెనకాల వెయిట్ వెయిట్.
మన ఐడియా కూడా
అబ్బా అబ్బా.
ఒరిజినల్ బొప్పాస్కాయ
అరే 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 అరే, పాపం ఎన్ని తిప్పలు పడుతుంది అక్క.
ఏందో చూడండి,
అరే అరే అరే,
ఇద్దరు అలాగే చూడండి. ఇది ఏమైంది ఇంకా?
ఏమైంది తడిసి.
అసలు ఇంక చేయి పెట్టాగా ఇంకెందుకు, నువ్వు ఏది వెరైటీ వెరైటీగా చేస్తున్నావుగా. ఇది ఐస్ బొప్పాస్కాయ ఎలా కూడా తినొచ్చని.
అదే కదా, ఇప్పుడే తెలిసింది నాకు కూడా. స్కూప్ అసలు ఎంత నీట్గా వస్తుందో స్కూప్.
నాటు బత్తాయిగా మరి ఒరిజినల్ బత్తాయిలు అంతే. ఈ సైడ్ మరీ బాగా పండింది, ఇది వద్దు, ఓన్లీ ఇటు సైడ్ అయితే. అసలు ఎంత స్మూత్గా ఉందంటే తింటే అట్టుంటుంది, చూస్తే మాత్రం అసహ్యంగా ఉంది. చాలమ్మా ఇంకా. నీకు నచ్చిందా? బాగుందా?
అంతపండు పడి తిన్నాం కదమ్మా ముక్క అది.
ఇంకా అది పచ్చిది ఇచ్చా మళ్ళీ పిసుకుతాడని.
అమ్మ ఏం లేదమ్మా, మొత్తం ఇది జామలా బిస్కెట్.
కానీ
నువ్వంతా దరిద్రంగా ఇది పప్పాయ పేస్ట్
ఇప్పుడు కూడా ఇటు సైడ్ తీయద్దు, బాగా ఇక్కడ నుంచి తీయి.
ఇటు సైడ్
అయిపోయింది అన్న.
ఇది హేమంతాల చెట్టు.
న్యాచురల్ ఫ్రూట్, అందుకే ఇంత న్యాచురల్గా ఉంది, ఇంత న్యాచురల్గా తింటున్నాం.
ఎలా ఉన్నా తినాల్సి వస్తుందా?
న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి న్యాచురల్గా తింటున్నాం. ఇంకా రావట్లేదు ఇది.
చాలే వద్దులే, ఇది తినలేను నేను, ఇది ఎక్కువైపోద్ది.
నువ్వు కెమెరా ఆపేసావు ఒకసారి, మరీ అంత
ఈ గుజ్జు మొహానికి రాసుకుంటే అమ్మాయి ఇంకా నేను తినలేను, నాకు హెవీ అయిపోయింది. నా స్కిన్కి ఏం రాయొద్దన్నారు కానీ డాక్టర్లు. ఇంకో
అటు దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు
ఏంటి ఈ బ్యూటీషియన్స్ దాచుకుంటారు ఫ్రిడ్జర్స్లో పెట్టి.
డబ్బా తెమ్మంటే దాటలేరు నాకు. నువ్వు తీమాకు హ్యామ్ ఉందమ్మ, పెట్టవాక
రాస్తే ఏం కాదు, బాగుంది.
పెట్టమాకు హ్యామ్, తీమాకు హ్యామ్ ఉంది.